ఒక మంచి రోజుని ఏర్పాటు చేసుకోవడం, మార్గశిర మాసంలో శుభప్రదమైనటువంటి రోజుని మన ఎంపీపీ దేవి నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగినటువంటి కార్యక్రమంలో ఎజెండాలు నిర్వహించి దీనికి ట్రైనింగ్ కలెక్టర్ గారు రావడం కూడా సంతోషదాయకం. అలాగే ZPTC, vice MPP, cooption MPTC, అలాగే వైస్ ఎంపీపీలు ఇద్దరితో పాటు ఎంఆర్ఓ గారు, వేదిక ముందు ఉన్నటువంటి ఎంపీటీసీలు, సర్పంచులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక మార్గశిర మాసం మంచి రోజైతే మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా కూడా ఇది ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం. అందులో ఎజెండాలో కూడా మొదటి ఎజెండా వ్యవసాయంపై చర్చించడం ఇంకా శుభప్రదం. కారణం ఏంటంటే చోడవరం నియోజకవర్గం అగ్రికల్చరల్ బేస్డ్ కాన్స్టిట్యున్సీ. ఈ మధ్య కాలంలో మిచౌంగ్ తుఫాన్ కారణంగా చాలా పంట నష్టం జరిగినటువంటి పరిస్థితి తెలిసి లక్కీగా ట్రైనింగ్ కలెక్టర్ గారు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, రెవెన్యూ సిబ్బంది ఉన్నారు, అధికారులు ఉన్నారు. ఎన్యూమరేషన్ మాత్రం చాలా నిశితంగా మ్యాక్సిమం, ఎందుకంటే బాగా ఎఫెక్టెడ్ ఏరియా ఈ బుచ్చిపేట, రైన్ఫాల్ ఎక్కువ ఉంది. నాలుగు మండలాలతో పోల్చుకున్నా సరే రైన్ఫాల్ ఎఫెక్ట్ బుచ్చిపేట మండలం చాలా ఎక్కువ. మిచౌంగ్ తుఫాన్ కారణంగా చోడవరం నియోజకవర్గం అంతా కూడా సుమారు నాకు తెలిసి 10,000 హెక్టార్లు పైబడి పంట నష్టం విపరీతంగా జరిగింది. దాని నిమిత్తం మరి ట్రైనింగ్ కలెక్టర్ గారు వచ్చారు కాబట్టి దయచేసి కలెక్టర్ గారు కూడా చెప్పండి, ఇది ఎన్యూమరేషన్ పెర్ఫెక్ట్ చేసి రైతాంగానికి న్యాయం జరిగేటట్టు చేయమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది చాలా చాలా అవసరం. వ్యవసాయానికి సంబంధించినటువంటి ఓ పక్క పంట నష్టం ఇదైతే కొన్ని దగ్గర రీసర్వే విషయంలో కూడా సమగ్రంగా జరగలేదు. రీసర్వే విషయంలో ఈ ఆర్బీవరం లాంటి గ్రామాలు, కొన్ని గ్రామాలు రీసర్వే పెర్ఫెక్ట్ జరగలేదు. ఎంఆర్ఓ గారు సీరియస్గా రీసర్వే విషయంలో డీప్గా వెళ్ళండి. ఈ రెండు కార్యక్రమాల తర్వాత, ఈ రెండు చూసిన తర్వాత మిగిలిన ఎజెండా విషయాల్లో, రోడ్ల విషయంలో మనం డిస్కస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడే ముఖ్యమంత్రి గారి దృష్టి పెట్టాను. విజయరామరాజుపేట బ్రిడ్జి నిన్న కొలాప్స్ అయిపోయి ఇటు విజయనగరం, శ్రీకాకుళం జిల్లాకి నర్సీపట్నం ప్రాంతం నుంచి కానీ, లేదు అనకాపల్లి జిల్లా నుంచి వెళ్ళడానికి ప్రధానమైనది పాడేరు వెళ్ళడానికి కూడా రహదారులు స్తంభించిపోయాయి, రెండు కొలాప్స్ అయిపోయాయని చెప్తే తక్షణమే వైజాగ్ కలెక్టర్ మల్లికార్జున గారిని పిలిచి ఇమీడియట్గా అది రీస్టోర్ చేయించండి. రెండు బ్రిడ్జిలకు సంబంధించి వడ్డాది ప్లస్ ఈ విజయరామరాజుపేట బ్రిడ్జి రెండు బ్రిడ్జిలకి ఇమీడియట్ అప్రూవ్ చేయించండి అంటే ఆల్రెడీ నేను పుట్టప్ చేసి పంపించానని చెప్పడం జరిగింది. అయితే విజయరామరాజుపేట బ్రిడ్జికి సంబంధించి 5.5 క్రోర్స్ ఇదివరకే ఎన్డీబీలో శాంక్షన్ అయింది. కాంట్రాక్టర్ వచ్చి దరిద్రంగా ఆ వర్క్ స్టార్ట్ చేయకపోవడం వల్ల ఉండిపోయింది సార్. అది యాక్చువల్గా ఇదివరకు previous already it is sanction under the NDB grant, but unnecessarily wantonly వాడికి కావాలని చేయలేదన్నమాట. అలాగే అది 5.5 క్రోర్స్ అనేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే అలాంటి బద్మాస్ కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి, ఎందుకు ఆయన విషయంలో అలాగా డిలే చేస్తున్నారని హెలికాప్టర్లు కూర్చొని ఎదుర్కొంటూ ఉన్నటువంటి మన అక్కడ సీఎంఓ ఆఫీసరు ముత్యాలరాజుకి చెప్పి ఇమీడియట్గా వారిని రప్పించండి అని చెప్పడం జరిగింది. అది రీస్టోర్ వేగవంతంగా దానికి కాజ్వే సెపరేట్గా ఏర్పాటు చేయమని చెప్పారు. అలాగే వడ్డాదికి సంబంధించినటువంటి ఫైనాన్స్లో ఉందంటే అది ఇమీడియట్ క్లియర్ చేయించండి, అయితే ఆ దానికి టెండర్లు కాల్ఫర్ చేయమని ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఇది మీ జన్మదినం సందర్భంగా మా వాళ్ళకి గిఫ్ట్గా ఇచ్చినట్లు లెక్క అని చెప్పడం జరిగింది. అలాగే రైతాంగానికి సంబంధించినటువంటిది ఇదివరకే సీఎం గారు అప్రూవ్ చేస్తున్నారు రైతులు కాబట్టి షుగర్ ఫ్యాక్టరీ దగ్గర బకాయిలు కొరదాలు ఏవైతే 300 310 రూపాయలు ఉన్నాయో ఈరోజు సాయంత్రం కల్లా అది బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ బీఆర్ఓ release చేయమని చెప్పారు. అది 2-3 రోజుల్లోనే మీ పుట్టినరోజు సందర్భంగా రైతాంగానికి ఇచ్చినట్టు ఉంటుందంటే ఆల్రెడీ ఇదివరకే అప్రూవల్ అయిపోయింది, ఫైనాన్షియల్ అప్రూవల్ అయింది, కానీ అమౌంట్ రిలీజ్ అవ్వలేదని చెప్పేసి చెప్తే ఆ బీఆర్ఓ ఇవాళ సాయంత్రం కల్లా రిలీజ్ చేయమని చెప్పారు. ఈ రెండు మంచి శుభపరిణామంగా ఈ బ్రిడ్జి సంగతి అది రెండు కలిపి ముఖ్యమంత్రి గారు అంగీకరించినందుకు ఈ జనరల్ బాడీ తరపు నుంచి, నా బుచ్చయ్యపేట మండలం తరపు నుంచి, అందులో ఈ మండలానికి సంబంధించిన రెండు బ్రిడ్జిలు కాబట్టి ఈ జనరల్ బాడీలో ఉన్న ప్రజాప్రతినిధులు అందరి తరఫున మనం అభినందనలు. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు మనం చెప్పుకుంటూ మనందరం కూడా చప్పట్ల రూపంలో ఆయనకి హర్షం ప్రకటించాలని తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఇంకా 4-5 ఎజెండాలు ఉన్నాయి, నేను ఇంకా 4 మండలాలు వెళ్ళాలి కాబట్టి ఒక ముఖ్యమంత్రి గారికి ఒక ఓన్లీ 5 మినిట్స్ అందరికీ మీ అందరికీ భోజనాలు అవి ఉన్నాయి. అవి ముఖ్యమంత్రి బర్త్డే సందర్భంగా భోజనాలు కూడా మన ఎంపీపీ, జెడ్పీటీసీ వీళ్ళందరూ సెట్ చేసి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇప్పుడు కేక్ కటింగ్ చేసుకుని మళ్ళీ ఎజెండా కంటిన్యూ కొనసాగించవలసిందిగా కోరుకుంటూ దయచేసి అందరూ ప్రజాప్రతినిధులు అలా కిందకు వస్తే మన ముఖ్యమంత్రి గారికి మనం జన్మదిన వేడుకలో మీరు పాల్గొని మళ్ళీ ఓన్లీ 10 మినిట్స్ మళ్ళీ మిగిలిన ఎజెండా కొనసాగించవలసింది కోరుతున్నాం. ఏదో
సరే.
ఈ మధ్యకాలంలో ఏం ఫోటో మొక్కలు కనిపించలేదు, సెల్ ఫోన్లో కనిపిస్తున్నారు ఫోటోలు.
మొక్కలు ఎక్కడ?
సరే, అందరూ పడతారండి, మ్యాక్సిమం అందరు కవర్ అయిపోతారు.
బాబు హ్యాపీ హ్యాపీ బర్త్డే అంటాను, జగన్ సార్ బర్త్డే అనాలి. Happy happy birthday, happy happy birthday, happy happy birthday, Jagan sir birthday, happy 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 birthday అంటే సీఎం సార్ బర్త్డే. ఇలా షేక్ హ్యాండ్. ఓకే, అందరూ ఒకేసారి 1 2 3. Happy happy birthday, happy happy birthday, happy happy birthday. నా టైం వచ్చేస్తుంది. Happy happy birthday, happy happy.
Super. ఆ మాస్టర్ కూడా అలాగే ఊగుతూ ఉండాలి. Happy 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 Jaganmohan Reddy birthday, Jaganmohan Reddy birthday, Jaganmohan birthday, Jaganmohan Reddy birthday. దీన్ని వెనకాల ఎందుకు పెట్టుకుంటాను? మాయ నీకు వేళ అర్థమైంది నాకు. మైక్ సెట్లో కలుస్తాం, అందుకని నేను వెనకాల దింపుకుంటాను నేను మాయ.
ఈవేళ ఎంతో మనకి మంచి శుభమైన దినము. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే కార్యక్రమంగా ఈ మేలుకొలుపు భక్తులు సమక్షంలో, అలాగే మన నాయకుల సమక్షంలో, అలాగే మన మార్కెట్ చైర్మన్ సమక్షంలో ఇంత ఈ శుభదినంలో ఈ ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు చేసుకున్నందుకు మన ఈ మాంసంలో ఎంతో రుణపడి మీ ప్రజలందరికీ ఉంటారు. అలాగే రానున్న రోజుల్లో మన సంక్షేమ పథకాల గురించి కానీ ఇవన్నీ కూడా మీరు దృష్టిలో ఉంచుకొని మనని మన జగన్మోహన్ రెడ్డిని మరి ఏ పథకం వచ్చినా సరే మనకి ముందుగా మన గోవాడికి మన నియోజకవర్గమైన ఎమ్మెల్యే గారు గన్నం ధర్మశ్రీ గారు ప్రయారిటీ ఇస్తూ మనకి ఎంతో ఆపదలో ఉన్నా ఏమున్నా మన ఊరికి అన్ని కూడా ఫస్ట్ ప్రైజ్ ఇస్తూ వస్తున్నారు. కాబట్టి మళ్ళీ మన రానున్న రోజుల్లో మన ముఖ్యమంత్రిగా మన ఎమ్మెల్యే గారు కరణం ధర్మశ్రీ గారిని మళ్ళీ మనం అందరం కూడా ఎన్నుకొని ఈ శుభ సందర్భంగా ఈ సమక్షంతో అందరూ కూడా ఆనందంగా ఉండాలని, మళ్ళీ మనం వాళ్ళందరినీ కోరుకోవాలని మళ్ళీ మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.